హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 26 నెలలుగా పెండింగ్లో ఉన్న పిఆర్సీ, డిఏ మరియు ఇతర బిల్లులు చెల్లింపులపై ఉద్యోగ సంఘాలు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మొత్తానికి 26 నెలలుగా పిఆర్సీ, డిఏ, గ్రాట్యుటీ, పెన్షన్ బకాయిలు చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయనే నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేశారండి. ఇక డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ డిటిఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు సోమయ్య గారు, ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి గారు గౌరవ ముఖ్య కార్యదర్శికి ధర్నా నోటీస్ అయితే ఇచ్చి, ఇక ప్రభుత్వమే స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని చెప్పి హెచ్చరించారండి. ఇక పెండింగ్లో ఉన్న ప్రధాన బకాయిలు వచ్చేసి 26 నెలల పిఆర్సీ బకాయిలు, 5 డిఏలు, ఉపాధ్యాయ retirement benefits, gratuity, leave enhancement, pension, విభిన్న ఆర్థిక బిల్లులు సంవత్సరాలుగా చెల్లింపులు నిలిచిపోయాయి. ఇక హెల్త్ కార్డుల విడుదలలో తీవ్ర ఆలస్యం జరుగుతోంది. ప్రభుత్వం ప్రతి నెల కూడా 700 కోట్లు కేటాయిస్తామని హామీ ఇచ్చినా అవి సరిపోవటం లేదని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయండి. ముఖ్యంగా సమస్యల మూలం పరిష్కారం కాని హామీలు ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వం కాలం నుంచి ఇప్పటి వరకు ఏకంగా 20 నెలల కాలంలో కూడా అనేక సమస్యలు పరిష్కారం కాలేదు. అనేక సార్లు కమిటీలు, ఉపసంఘాలు ఏర్పాటు చేసిన ఫలితం ఏమీ లేకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిరాశలైతే ఉన్నారు. ఉపాధ్యాయులు రిటైర్ అయినా కూడా 2024 మార్చి నుండి రిటైర్ అయిన వారికి పెన్షనరీ బెనిఫిట్స్ ఇప్పటి వరకు అందలేదండి. ఇది ఉద్యోగులకు పెద్ద దెబ్బనైతే చెప్పాలి. ఇక మొత్తానికి ఆరోగ్య పథకం, ఇతర హామీలు కూడా అమలు కాలేదు. ప్రభుత్వం ఎన్నోసార్లు హామీ ఇచ్చినా సరే ఉద్యోగ పెన్షన్లు, జర్నలిస్టుల ఆరోగ్య పథకం, ఈహెచ్ఎస్ స్కీము ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కాలేదండి. కొత్త హెల్త్ కార్డులు విడుదల చేస్తామని చెప్పినా గ్రౌండ్లో మాత్రమే ఆ చర్యలు కనపడలేదని ఉద్యోగులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే రెండు దశల పోరాట కార్యక్రమానికి సిద్ధమవుతున్నారండి. మొదటి దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో పాల్గొననున్నారు. రెండవ దశలో హైదరాబాద్లో మహాధర్నా డిటిఎఫ్ ఆధ్వర్యంలో జరగనుంది. ఈ ఉద్యమంలో ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు, కాంట్రాక్టు కార్మికులు అందరూ కలిసి పాల్గొనడానికి పిలుపునైతే ఇచ్చారండి. ఇక మొత్తానికి ఉద్యోగుల ఆవేదన అంతా ఇంత కాదు. ఉద్యోగ సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తూ చెప్తున్నారండి. సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉండటం వల్ల వేలాది మంది ఉద్యోగులు ఆర్థికంగా కృంగిపోయారు. కొందరు తీవ్రమైన మానసిక ఒత్తిడితో బాధపడుతున్నారు. మరికొందరు ఆర్థిక ఇబ్బందుల వలన ప్రాణాలు కోల్పోతున్నారు కూడా.
ప్రభుత్వం ఈ వేదనను అర్థం చేసుకొని తక్షణమే బకాయిల చెల్లింపులు ప్రారంభించాలని డిమాండ్ చేశారండి. ఇక ముఖ్యంగా ఇది కేవలం డబ్బుల సమస్య కాదండి, ఇది ఉద్యోగుల గౌరవం, పెన్షన్ల జీవన భద్రత, ఉపాధ్యాయుల న్యాయం గురించి పోరాటం. ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం స్పందించాలండి, లేక ఉద్యమం తప్పదా అన్నది అయితే ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. ముఖ్యంగా ప్రభుత్వం ఉద్యమం కంటే ఈ సమస్యలను పరిష్కరించే దిశగానే అడుగులు వేస్తుందని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.